ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా పేలవ ప్రదర్శన కొనసాగుతోంది. మెల్బోర్న్ వేదికగా సోమవారం ముగిసిన నాలుగవ టెస్టులో నూట ఎనభై నాలుగు పరుగుల భారీ తేడాతో టీమిండియాను ఆస్ట్రేలియా ఓడించింది. అయితే అసలు గెలవాల్సిన మ్యాచ్లో భారత్ ఎందుకు ఓటమి పాలైంది అంటే ఇక్కడ రిషబ్ పంత్ చేసిన ఒక తప్పిదమే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తుంది. అయితే మరో పన్నెండు ఓవర్ల పాటు భారత్ క్రీజ్లో కొనసాగి ఉండుంటే మ్యాచ్ ఓటమి నుంచి గట్టెక్కేది. ఆ దశలో రిషబ్ పంత్ ముప్పై పరుగులు, యశస్వి జైస్వాల్ నాలుగో వికెట్కు డెబ్బై ఎనిమిది పరుగుల భాగస్వామ్యంతో మ్యాచ్ డ్రా దిశగా సాగింది. దాదాపు ఈ ఇద్దరు ఇరవై రెండు ఓవర్ల పాటు బ్యాటింగ్ చేశారు. ఈ ఇద్దరిని అవుట్ చేయలేక ఆసీస్ బౌలర్లు చేతులెత్తేశారు. ఈ క్రమంలో part time bowler Travis Head tempting బాల్తో రిషబ్ పంత్ను బుట్టలో వేసుకున్నాడు. ఇక్కడే రిషబ్ పంత్ పెద్ద తప్పు చేశాడు. నిర్లక్ష్యపు షాట్తో రిషబ్ పంత్ వెనుక తిరగడంతో భారత్ ఇన్నింగ్స్ పేక మెడల్లా కుప్పకూలింది. జడేజా, సెంచరీ హీరో నితీష్ వెంట వెంటనే అవుట్ అవ్వడంతో ఈ మ్యాచ్ పై ఆసీస్ పట్టు బిగించింది. నిలకడగా ఆడుతున్న యశస్వి కూడా అవుట్ అవ్వడంతో ఇక ఆసీస్ విజయం సునాయాసంగా మారింది. ఐదు రోజుల పాటు సాగిన ఈ మ్యాచ్లో భారత్ అద్భుతంగా పోరాడినప్పటికీ కూడా కేవలం టాప్ ఆర్డర్ బ్యాటింగ్ వైఫల్యమే కొంప ముంచిందని చెప్పొచ్చు. దీనికి తోడు ఆఖరి నిమిషంలో రిషబ్ పంత్ ఆడిన నిర్లక్ష్యపు షాట్ కూడా ఒక రకంగా మ్యాచ్ ఓడిపోవడానికి ప్రధాన కారణం. ఒకవేళ కనుక ఆ షాట్ రిషబ్ పంత్ ఆడి ఉండకపోయి ఉండుంటే కనీసం ఈ రోజు మ్యాచ్ డ్రా అయినా ఉండేది. అప్పుడు ఓటమి బాధ నుంచి టీమిండియా తప్పించుకుని ఉండేది. ఈ ఓటమితో ఐదు టెస్టుల సిరీస్లో ఆసీస్ రెండు ఒకటితో ఆధిక్యంతో నిలవగా ఆఖరి టెస్ట్ అనేది జనవరి మూడు నుంచి సిడ్నీ వేదికగా జరుగుతుంది. ఈ ఓటమితో డబ్ల్యూటీసీ ఫైనల్ రేస్ నుంచి టీమిండియా తప్పుకుందా అంటే ఇంకా మిగతా జట్లకు సంబంధించిన ఓటమి గెలుపులు కూడా కొంతవరకు నిర్ధారిస్తాయి. ఈ బ్యాట్ ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆసీస్ తొలిసారి తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల డెబ్బై నాలుగు పరుగుల భారీ స్కోర్ చేయగా భారత్ మూడు వందల అరవై తొమ్మిది పరుగులకు ఆల్అవుట్ అయింది. ఆ తర్వాత అసాధారణమైన రీతిలో నితీష్ కుమార్ మ్యాచ్ పైన పట్టు బిగించాడు. కానీ సెకండ్ ఇన్నింగ్స్లో టాప్ ఆర్డర్ని మిడిల్ ఆర్డర్ని కుప్పకూల్చినప్పటికీ టైలెండర్లు పూర్తి స్థాయి ఆధిపత్యం చెలాయించడంతో భారత్కు అక్కడ మళ్ళీ ఇంకో దెబ్బ పడిందని చెప్పొచ్చు.